డిసెంబర్ ఫిఫ్త్ నా పుష్ప టూ గ్రాండ్ అయితే రిలీజ్ కాబోతుంది దీనికోసం అయితే ఫ్యాన్స్ డై హార్ట్ ఫ్యాన్స్ అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు ఈ మూవీ చూద్దామని చెప్పేసి సో అదే విధంగా ఈ మూవీ గురించి ఏమనుకుంటున్నారు అసలు అదే విధంగా అంటే చాలా మంది ట్రోల్స్ కూడా చేస్తున్నారు మరి వాళ్ళ మీద ఏమనుకుంటున్నారు ఏంటి ఇప్పుడు బయట పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి వారి మాటల్లోనే కనుక్కుందాం ప్రస్తుతం అయితే ఇక్కడ బయట ఒక మనం వీర అభిమాని దగ్గర అయితే ఉన్నాము నమస్తే అండి నమస్కారం అండి సో ఏం పేరు వికాస్ వికాస్ మరలో అర్జున్ మీరు హా అండి ఫ్యాన్ యాజ్ ఎ ప్రభాస్ ఫ్యాన్ కూడా కానీ ప్రభాస్ ఫ్యాన్స్ అని ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నా అల్ అర్జున్ మూవీ ఉంది కదా ఎక్సలెంట్ ఉంది ఈ టీజర్ చూసాక మళ్ళీ మూవీ చూడరాదని పెరగడం లేదు హైలైట్ గా ఉంది మూవీ యాజ్ ఏ అందరు చెప్తున్నా ఈ మూవీని అందరూ వచ్చి సినిమా టాకీస్ లో చూడాలని చెప్తున్నా ట్రైలర్ ఎట్లా అనిపించిందా మొత్తం ట్రైలర్ గిట్ట హైలైట్ ఉందా ఏం గ్రౌండ్స్ అని ఎడిటింగ్స్ అని సూపర్ ఎక్సలెంట్ గా ఉన్నాయి నో ప్రాబ్లం అందులో అల్లు అర్జున్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది సూపర్ అన్న ఎక్సలెంట్ బ్రా అల్లు అర్జున్ యాక్టింగ్ డాన్సింగ్ గెటప్స్ అన్ని ఎక్సలెంట్ గా ఉన్నాయి శ్రీవల్లి యాక్టింగ్ ఎలా అనిపించింది శ్రీవల్లి కూడా ఎక్సలెంట్ ఉంది నో ప్రాబ్లం అన్ని కరెక్ట్ గా ఉంది అది మన అల్లు అర్జున్ జతకు అంత సూపర్ హిట్ సూపర్ హిట్ కొట్టే ఛాన్సెస్ ఉంది మొన్న శ్రీలా ఒక కిసిక్ కిసిక్ సాంగ్ వచ్చింది కదా మరి ఆ సాంగ్ ఎట్లా అనిపించింది ఇప్పటికి ట్రో మంచి ట్రెండింగ్ లో ఉంది ఎట్లా అనిపి హైలైట్ ఉంది సాంగ్ గిటంగా దెబ్బ కొట్టడం హైలైట్ ఉంది సాంగ్ సూపర్ ఎక్స్లెంట్ ఆ ఎలిఫేషన్ కానీ స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా అనిపించింది సూపర్ అన్న ఏ మాటల్లో చెప్పడానికి ఏ ఒక్క వడిగడం లేదు అట్లున్నది ప్రతి ఒక్కటి అన్ ఏం బాటలో చెప్పడం అందుకేం లేదు డిసెంబర్ అంటే డిసెంబర్ ఫిఫ్త్ నా ఇలా ఉండబోతుంది మరి హైలైట్ వాళ్ళు దానికి ఇక చెప్పడమే ఉంది నా ట్రీజర్ ఎంతలా ఉంటే సినిమా ఇంకెంత ఎంతలా ఉండొచ్చు సంగమ ఇలా ఉండకపోతుంది గమ్మ రచ్చ రచేస్త రచోప్య అంతే మళ్ళీ ఈ ట్రోల్స్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఏమైనా

కొత్త సాంగ్ వచ్చింది శ్రీలీల అది అది ఉంది కిర్రాక్ ఉంది సాంగ్ ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది ఇప్పుడు సాంగ్ ఇప్పుడు నార్మల్ ఇక్కడ తెలంగాణలో అంటే కొంత ట్రోల్స్ చేస్తున్నారు వీటి మీద అక్కడ కర్ణాటకలో కూడా ఇలానే ఉంది ట్రోలింగ్ గానీ ఇలా ఏమైనా నెగటివ్ గా ఏమైనా మాట్లాడుతున్నారా పుష్పట గురించి కర్ణాటక లో నెగిటివ్ ఏం లేకుంటది అన్న ఎందుకంటే కర్ణాటక లో ఉండేది ముగ్గురు ఫ్యాన్స్ లే పవన్ కళ్యాణ్ ప్రభాస్ అల్లర్జున్ ముగ్గురు ఫ్యాన్స్ ఎక్కువ ట్రోల్ గిరి ఏం లేకుంటుంది కర్ణాటకలో అంతా వెయిటింగ్ కర్ణాటక తెలంగాణ అంతా వెయిటింగ్ మూవీ కోసం సో అల్లు అర్జున్ గారు గెటప్ గానీ అప్పుడు అందులో ట్రైలర్ లో ఆ బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ గానీ ఎలివేషన్స్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ గానీ ఎలా అనిపించింది మైండ్ బ్లోయింగ్ అన్న అంతా ముసుకొని పోవాలి అందరూ ఇక మైండ్ బ్లోయింగ్ ట్రోల్ చేసేటోళ్ళకి ఇక పెద్ద ఇది అనుకున్నలే మన శ్రీవల్లి యాక్టింగ్ ఎలా అనిపించింది మస్తు ఉంది శ్రీవల్లి యాక్టింగ్ అయితే సూపర్ ఉంది ఇక అల్లు అర్జున్ గారు ఒక గెటప్ ఉంటది శారీలో గెటప్ ఇక చెప్పడం లేదు ఇక చూసి ఇక ఆనంది ఆనందించాలే ఇక ఇక డిసెంబర్ ఫిఫ్త్ తెలంగాణలో ఇక్కడ ఏపీ తెలంగాణలో పెద్ద పండగ జరుపుకున్నట్లే మరి అక్కడ కర్ణాటకలో ఎలా ఉంటుంది మా కర్ణాటకలో కూడా ఉంటది కానీ కొంచెం తక్కువ ఉంటది ఇక్కడ కొంచెం తక్కువ ఉంటది అంతే ఉంటుంది ఇక్కడ సెవెంటీ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ హ ఇక ఎందుకంటే అక్కడ కర్ణాటకలో లో ఇక ఎస్ ఫ్యాన్స్ వాళ్ళ ఇల్లు ఉంటారు కదా దిగ్ బాస్ ఫ్యాన్స్ అందరు ఉంటారు ఇక ఇక్కడ అల్లార్జున్ సాంగ్ కొంచెం తక్కువ అక్కడ మన ఏపీ టిఎస్ నుంచి అక్కడ కొంచెం తక్కువ ఉంటారు రెగ్యులర్ ని బీటీ చేస్తుంది అంటారా ఆల్మోస్ట్ బీట్ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ బీట్ చేస్తుంది ఆల్మోస్ట్ ఏం లేదు హండ్రెడ్ పర్సెంట్ బీట్ చేస్తుంది పుష్ప టూ ట్రైలర్ చూసిరా చూసినా ఎట్లా అనిపించింది ట్రైలర్ చాలా బాగుందన్న ఈసారి కొత్తగా ట్రై చేస్తున్నారు గెటప్స్ కానీ శ్రీశ్రీ ఐటమ్ సాంగ్ కానీ నాకు బాగా అనిపిస్తుంది చాలా బాగా పుష్ప వన్ కి టూ కి కంపేర్ చేసుకుంటే ఎలా ఉంది నాకు ఈ పుష్ప వన్ లో మ్యూజిక్ చాలా బాగుందన్న ఈ పుష్ప టూ లో తగ్గినట్లు అనిపిస్తుంది ఈ మాస్ మ్యూజిక్ అయితే లేదు ఇది కొంచెం క్లాస్ టైప్ పోతుంది ఆ దాంట్లో ఫుల్ మాస్ బీజిఎం ఉంది ఆ బీజిఎం వల్లే కొంచెం హైలైట్ అవుతుంది ఎప్పుడైనా సినిమా చేసిన సాంగ్ మీకు నచ్చలేదు కిసిక్ కిసిక్ సాంగ్ అంటే సమంతక్ మ్యాచ్ అయితే చేయలేదు అన్న సీలీ బానే ఉంటది కానీ సమంత ఉంటది అది వేరే మొత్తం వేరే అండ్ ఆ స్టెప్స్ కానీ అవన్నీ ఇది ఫుల్ వీడియో రిలీజ్ అయిందని చెప్పలేము మనం అది ఎలా అనిపించింది అల్లు అర్జున్ యాక్టింగ్ అది ఔట్ స్టాండింగ్ అన్నది ఆయన నేషనల్ అవార్డు విన్నారు చెప్పలేదు గెటప్స్ కానీ అవన్నీ ఇంకా వేరే అది సో అతను ఆ గెటప్ గానీ ఆ డైలాగ్స్ గానీ అవన్నీ ఎలా అనిపించినాయి మొత్తం అది గూజుబంతా మొత్తం ఇది పుష్పాటు అందరు వెయిట్ చేస్తున్నారు దీనికోసమే జానా నుంచి బ్లాక్ బస్ అవుతాన పక్క డిసెంబర్ ఫిఫ్త్ ఎలా ఉండబోతుంది మరి మొత్తం ఈ తెలుగు సెట్లు మొత్తం అది ఆడియోలో చూసినా కాదు బీహార్ లో ఇంకా అంతే ఇంకా దానికి డబ్బులు అవుతుంది ఇంకా మొత్తం ఆ రోజు పెద్ద పండుగ పెద్ద పండుగ ఇంకా ఆలోచన ఫ్యాన్స్ అయితే ఇంకా వాళ్ళు రక్తాలు ఎంచుకుంటారు ఆ ట్రైలర్ లో బీజీఎమ్ అన్ని ఎలా అనిపిచ్చినాయి మీకు ఎలివేషన్స్ స్క్రీన్ ప్లే డైరెక్షన్ మొత్తం బాగుంది అన్న పుష్ప టూ పుష్పవన్ కంటే పుష్ప టూ కొంచెం బాగానే అనిపించింది అయితే బ్లాక్ బాస్టర్ అయిపోతారన్నా లేదంటే మళ్ళీ ఏమన్నా తేడా కొడదో చెప్పలేం కానీ మనం ఇప్పటికైతే చేసే వాళ్ళకి ఏం చెప్తారు మరి ట్రోల్స్ ప్రతి ఫ్యాన్స్ కి ప్రతి హీరోకి ట్రోల్స్ ఎట్లా ఉంటున్నో ఫ్యాన్స్ ఎట్లా ఉంటారు ఫ్యాన్స్ ట్రోల్స్ కలిస్తేనే మొత్తం మనకి ఇంకా పైకి వస్తది ట్రయల్స్ వల్లనే చాలా మంది పాపలేని మనకు కూడా తెలుసు ఇన్స్టాగ్రా ఇంస్టాగ్రామ్ లో సో ఎంత రికార్డ్ కొడుతుందని అనుకుంటున్నారు ట్రిపుల్ ఆర్ని బీటీ చేస్తుందని అనుకుంటున్నారు ట్రిబుల్ ఆర్ని చెప్పలేము థౌసండ్ కోర్స్ అయితే పక్క జారుతుంది టిబిల్ ఆర్ని అయితే చెప్పలేము కదా హాయ్ బ్రో ఐ సో ఎట్లనిపించింది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సో పార్ట్ వన్ కంటే ఇప్పుడు పార్ట్ టు ఇంకా హై వస్తుంది సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మన అల్లు అర్జున్ ఎంట్రీ అసలు అడవిలా ఆ సిమ్ పులుల ముందల అది అసలు హైలైట్ అది అసలు ఇంకా ప్లస్ ఇంకా దెబ్బలు పడితే అన్న ఆ సాంగ్ కూడా చాలా నచ్చింది అది అసలు శ్రీలీల మోర్ ఓవర్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు శ్రీలీల బట్ అది బాగుంది సో అంటే మన అల్లు అర్జున్ గారి డైలాగ్స్ కానీ కామెడీస్ మన ఎలివేషన్స్ కానీ డైరెక్షన్ గాని ఎలా అనిపించింది చాలా బాగుంది బ్రో అసలు చెప్పలేము అసలు అది సో చాలా బాగుంది పార్ట్ వన్ కంటే పార్ట్ టూ ఇంకా ఇంకా ఎక్కువ వస్తుందేమో అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అందరము సో దానికోసం అంటే ఇప్పుడు డిసెంబర్ ఫిఫ్త్ ఇలా ఉండబోతుంది మీ ఫ్యాన్స్ అంగ అంతే అది ఇక పిక్చర్ వీడియో ఉంటుంది అసలు అన్ని థియేటర్లు అన్ని హౌస్ ఇక అసలు ఆల్మోస్ట్ అసలు దానికోసం ఎంత మంది వెయిట్ చేస్తున్నారు అంటే ఇక టికెట్స్ కూడా దొరకవు అసలు ప్రీ బుకింగ్ చేసుకున్నా కూడా అయినప్పటికీ ట్రోల్ ట్రోలర్స్ అయితే మరి ట్రోల్ చేస్తూనే ఉన్నారు కదా నెగటివ్ స్ప్రెడ్ చేస్తున్నా మరి వాళ్ళకి ఏం చెప్తారు ఎంత ట్రోల్ చేసినా ఏం చేసినా తగ్గదు ఫేమ్ తగ్గదు ఏం తగ్గదు జస్ట్ వాళ్ళు ఎంత చేసినా కూడా తగ్గదు అసలు సో అందులో మీకు ఓవరాల్ గా ఎక్కువ ఏం నచ్చింది ట్రైలర్ లో చూసుకుంటే ట్రైలర్ లో చూసుకుంటే అసలు హీరో ఎంట్రీ అసలు ఆ చీర అంటే అట్లా ఆ గెటప్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు అది గెటప్ హైలైట్ అసలు అది ఆ సినిమాలో అది హైలైట్ అసలు ప్లస్ తర్వాత ఇంకా రష్మికా కూడా అసలు వీళ్ళు రీచ్ అయిన తర్వాత రష్మికా కూడా అసలు ఆ గెటప్ ఆమె డైలాగ్స్ కానీ బాగున్నాయి అన్నీ బాగున్నాయి సో దానికోసం వెయిటింగ్ అసలు మూవీ కోసమే వెయిటింగ్ అందులో మీరు చిన్న చిన్న ఫైటింగ్ సీన్స్ కానీ ఆ పబ్లిక్ కానీ చూసారు కదా అవన్నీ ఎలా అనిపిస్తున్నాయి అది బాగున్నాయి ప్లస్ ఏంటంటే సో అప్పటికంటే ఇందులో ఇంకా ఎక్కువ ఆ శాండిల్ వుడ్స్ అవి ఇంకెక్కువ ఎక్కువ అసలు ప్రొడ్యూస్ చేయడము ప్లస్ ఆ అడవిలలో అది మొత్తం ఇట్లా దాని ఇంకా పార్ట్ వన్ కంటే పార్ట్లు ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి అసలు సో త్రిపుల్ ఆర్ని మరి బీటీ చేస్తుంది అది ఖచ్చితంగా చేయొచ్చు ఖచ్చితంగా చేయొచ్చు ఎందుకంటే సో ఆల్మోస్ట్ చాలా మంది అయితే ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు దానికోసం థ్యాంక్ యూ ఇప్పుడు పుష్ప టూ ట్రైలర్ చూసి చూసాము ఎట్లనిపించింది సూపర్ బాక్స్ బద్దాలైపోతుంది సూపర్ ఉంది మూవీ మాత్రం ఆ డైలాగ్స్ ఆ స్టైల్ అది ఫేస్ చేసుకుంటా చాలా బాగుంది సూపర్ హిట్ అయిపోతుంది సినిమా దానిలో డైలాగ్స్ కూడా బాగున్నాయి ప్లస్ అలా రౌడీజము సూపర్ ఉంది డైరెక్షన్ సూపర్ సూపర్ బాక్స్ అయిపోద్ది సూపర్ ఉంది శ్రీవల్లి యాక్టింగ్ ఎలా అనిపించింది సూపర్ ఉంది బ్రో అట్లనే మన పుష్పరాజ్ యాక్టింగ్ కానీ మన అల్లు యాక్టింగ్ అల్లు అర్జున్ తగ్గేదలేదు ఇక వేరే ఫేమస్ ఒక సాంగ్ కూడా వచ్చింది కదా కిసిక్ కిసిక్ సాంగ్ అదే ఎలా అనిపిస్తుంది ఓకే సూపర్ వేరే లెవెల్ ఉంది బ్రో అది మరి మూవీ బాక్స్ బద్దలైపోతుంది దాటేస్తుంది ఇంకా అంతేనా అవును

అలాగే మన ఆయన ఆయన డైలాగ్స్ కానీ ఆయన ఫైటింగ్ సీన్స్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ ఆ డైరెక్షన్ గాని స్క్రీన్ ప్లే కానీ న్యూస్ బాంబ్స్ వస్తాయి అన్న సినిమా చూస్తే ఆ ట్రైలర్ కి నీ యొక్క దైపోయింది మొత్తం వరల్డ్ మొత్తం డిసెంబర్ ఫిఫ్త్ కోసం వెయిటింగ్ అయ్యా అసలు సినిమా కోసం వెయిటింగ్ మొన్న వాళ్ళు దడిసి డిసెంబర్ ఫిఫ్త్ కి సిక్కేస్తాం అసలు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అన్న అంతే ట్రోలింగ్ చేసే వాళ్ళకి ట్రోలింగ్ చేసే వాళ్ళకి చదువుతున్నా ఒక్కొక్కడికి ఫ్యాన్స్ ట్రైలర్ కన్నా మన బయట ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతున్నాయి కదా ముందర మన డిఎస్పీ అన్నకే అల్లు అర్జున్ గారికి ఏంటంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మన భారతదేశం గడ్డ మీద పుట్టడమే గొప్ప ఇప్పుడు తెలియకుండా కొంతమంది మోనోపోలి ఎక్కడో చేసేసి అవసరాలు అవన్నీ తీరిన తర్వాత అలా అనొచ్చు నాకు తెలియదు బయట పోలి జరితే మనం వాళ్ళకి ఒక జడ్జ్మెంట్ చేయలేము నేను మామూలుగా రీచ్ అవడానికి చెప్తున్నాను అయ్యాక ఎవరో ఒకళ్ళిద్దరు తెలుగు వాళ్ళు తక్కువ చూసారేనో మన రివర్స్లో మళ్ళీ తమిళ వాళ్ళే అలా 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 తప్పది ఎందుకంటే భారతదేశం అంటే ఐకమత్యం అంటే ఈ పొలిటికల్ పొలిటికల్ వీళ్ళు కష్టపడుతున్నారు మళ్ళా ఇది వరకు మన గవర్నమెంట్ కూడా లక్కీగా ఆంధ్రప్రదేశ్ లో మారింది ఇప్పుడు లక్కీగా అటెస్ట్ బూతులు తగ్గాయి గాలిలో పడుతుంది ఎబో వాళ్ళు ఎవరైనా చెప్పినా పొలిటిక పాలిటిక్స్ కి సెలబ్రే అతీతంగా మన భారతదేశం అంటే ఒక స్వామి వివేకానంద సో ఎక్కడున్నా ఏ ప్రదేశం అయినా ఏదైనా అన్ని భాషలో ఐక్యమత డైవర్సిటీ చాలా గ్రేట్ అలాంటిది అల్లు అర్జున్ గారు డిఎస్పి గారు వాళ్ళు ముందర తమిళ గడ్డ మీదకి వెళ్ళి దండం పెట్టి మాట్లాడారు వాళ్ళకి మన వేటూరు సుందరరామూర్తి గారు ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలు చేస్తారు అందరు అయ్యప్ప స్వామి మన కేవీ మామ బాలసుబ్రహ్మణ్యం గారు మన శరత్ బాబు గారు అక్కినేని అక్కినేని ఫ్యామిలీలో శరత్ బాబు గారు రాముడి గురించి అయినా చేసిన అలాగే ఒక విధంగా అసలు అయ్యప్ప స్వామి మహత్యం అనేది ఆ ద్వారా ఎంతో మన మాల చాలా మందికి కొంతమంది ఏంటంటే మానవ సేవ మాధవసేవ అయినా మన ఏఎన్ఆర్ గారు లాగా అలాగా చాలా మంది సిరిడి సాయిబాబు తత్వం ఉన్నా కూడా ఒక అయ్యప్ప స్వామి మహత్యం చూసి కూడా ఒక మాల ఒకసారి వేసుకుందాం ఒక మళ్ళా ఇదనే కాదు మనం ఎక్కడో ఏదో ఒక దైవత్వం కూడా మనకు తోడవుతానా మానవ సేవ మాధవ సేవ చేయగలం అని అన్నారు అలాగా మనకు తెలియకుండా మనం ఏంటంటే ఇప్పుడు ఏదో ఒకళ్ళిద్దరు ఏదో కొంచెం వాళ్ళ కాన్ఫ్లిక్ట్ అవ్వచ్చు పొలిటికల్ గా లేకపోతే ఏదైనా అయితే వాళ్ళందరూ అయితే ఉంటే బ్యాషజాలు ఇవన్నీ పెడుతున్నారు రెండు వేల తొమ్మిది నుంచి మన తెలుగు రాష్ట్రాల్లో పడిన మిడిల్ క్లాస్ సగటు మనిషి పడిన బాధ అంత ఎంత కాదు ఎక్కడో ఏదో జరిగితే ఒక సెపరేట్ స్టేట్ వాజ్ ఇన్నోవేటబుల్ తెలుగు స్టేట్ ఇక్కడ తెలంగాణ ఎందుకంటే వాళ్ళకు కూడా ఏంటంటే డెవలప్మెంట్ జరగలేదు ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళు ఎంత బా చెప్పారంటే బాలసుబ్రహ్మణ్యం గారు ఏమన్నారంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఒకప్పుడు మనం తెలుగు రాష్ట్రాలకు వచ్చిన ఆనందపడ్డం అదే బ్యాడ్ అయిపోయింది చెన్నై గడ్డ మీద తెలుగు ఇండస్ట్రీ అనంత ఉన్నంత వరకు లివుల ఫిలాసఫీతో గురువులకి రెస్పెక్ట్ ఉండేది తెలుగు రాష్ట్రాలకు వచ్చి కార్పొరేట్ సెక్టర్ వచ్చి ఇలాగ స్టోరీస్ కూడా కళా తపస్వి విశ్వనాథ్ గారు ఆ జనరేషన్ నుంచి కొంచెం తర్వాత ఈ డిజిటల్ డిజిటలైజేషన్ లో కొంచెం అంటే అందరికీ చదువులు పెరిగి ఈజీగా ఒక రూపాయి సంపాదించే ఈ తరుణంలో ఏంటంటే చులకన అయిపోయింది ఆయన ఏం ఇక్కడికి ఒక వ్యక్తి పూజలు ఎక్కువైపోయి కాస్ట్ వ్యక్తి పూజలు ఎక్కువైపోయి ఆ తరుణంలో ఒక చెన్నై గడ్డకి వెళ్ళి సలాం పెట్టి మాట్లాడారంటే వాళ్ళకి ఎందుకంటే ఇప్పుడు బయట ఎక్కడ చూసినా మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఎంతో కష్టపడుతున్నారు తెలుగు వాడికి అయిపోతుంది మనకి యూనిటీ ఉండాలని మొత్తుకుంటున్నారు ఆయన ఆయనది ఏంటి ఒక ఒక అన్నయ్యను కూడా ఒక ఫాదర్ ఫిగర్ లా చేసిన పవన్ కళ్యాణ్ గారు అదే కాకుండా మన డేవిస్ డిఎస్పి గారు అంటే ఆయన ఎప్పుడు బయటపడారు కానీ మ్యూజిక్ దారనే ఆ ఎనర్జీ మన సుకుమార్ సార్ అంటారు కానీ ఆయనది ఒక ఒక నాన్నకు ప్రేమతో ఒక నాన్న గొప్పతనం గురించి రాసిన ఏంటంటే నాన్న ఎప్పుడే ఉంటాడంటే సమాజాన్ని గౌరవించండు అంటాడు అంతేగాని ఇక్కడ ఇక్కడ రూపాయి ఇచ్చిందని ఒక చోట రూపాయి కాకపోతే వాళ్ళు చులగనగా చూడమని ఎప్పుడు చెప్పడు ఎందుకంటే భారతదేశం అంటే అమ్మని గౌ అమ్మ నాన్నను గౌరవించడం అని చెప్పడం అమ్మ అంటే ఆదిదేవుడు కళ తపస్వి విశ్వనాథ్ గారు చెప్పారు అయినప్పటికీ కూడా అమ్మ ఏమంటుందంటే నాన్న చులకన్ చేయనివ్వదు నాన్న నాన్నతో మాట్లాడాలంటే అమ్మదారు అని అది చెప్నాను ఎందుకంటే ఈ ఎంటర్టైన్మెంట్ సెక్టర్ లో కొన్ని తప్పు ఊ అంటా ఊ అంట పాటలు అన్నీ పెడతావు సమంత గారు సమంత గారు పెర్ఫార్మెన్స్ తీసుకుని అందరూ ఇంటికి తీసుకెళ్లకుండా సమంత గారిని వాళ్ళు తీసుకుని మళ్ళీ కొంతమంది తమిళ తమిళ హీరోలు ఒకళ్ళిద్దరు ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరు కానీ వాళ్ళు మళ్ళా అక్కినేని వారి అమ్మాయి మీద కామెంట్లో పెడతారు ఆ తరుణంలో ఒక డిఎస్పీ బాయ్ తెలుగు మన మనకు గర్వకారణం నైన్టీస్ లో అందరూ యంగ్స్టర్స్ నాకు రెహమాన్ గారు అంటే కేరవణ్ గారు తర్వాత రెహమాన్ గారు అంటే నేను వేటూరి గారు వాళ్ళ కాకపోతే మా ఏజ్ ఒక రాక్ స్టార్ అంటే మనకు గుర్తుకొచ్చేది డిఎస్పీ బాయ్ అలాగా అల్లు అర్జున్ గారు వాళ్ళిద్దరితో పాటు మన సుకుమార్ గారి డైరెక్షన్లో చంద్రబోస్ గారి పాటలు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక టాలెంట్ని ఎప్పుడు వాళ్ళకి ఒక రూపాయి వచ్చిందనో ఏదైనా రిస్ట్రిక్ట్ చేయరు వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తారు అలాగా ఒక మ్యూజిక్ సునామీ నైంటీస్లో యంగ్స్టర్స్కి తెలుగు రాష్ట్రాలు అంటే డిఎస్పి బాయ్ సినిమా బాగా ఆడాలని కోరుకుంటున్నాను దీంతో ఏంటంటే మీరు ఎవరైనా ఇంకోటి ఎండ్ నా ఎండ్ ఎండ్ పాయింట్ ఏంటంటే మీరు ఎవరి హీరోలు ఎవరిన ఎవరికి ఇష్టం అన్నది వాళ్ళు ఎవరు ఏం చేయలేరు బ్రహ్మదేవుడు వచ్చినా కూడా వాళ్ళు నో చెప్పలేదు అది మీ పర్సనల్ కానీ ఏదున్నా సరే మన తెలుగు యూనిటీ డైల్యూ టైప్ లో చేయద్దు మన రాజమౌళి గారు వాళ్ళు ఆస్కార్ స్థాయికి వెళ్ళినా కూడా మన ఇక్కడ ఏంటంటే ఒక ఎవరిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇండైరెక్ట్ గా తెలుగు వాళ్ళ మీద ఇది ఒక సమంత గారి మీద సెటర్ లేసినట్టు అవి తగ్గాలి అలాంటి సినిమాలు ఎవరిన ఎవరిన చేస్తారంటే వాళ్ళ సినిమాలు థియేటర్ లో కాకుండా ఓటీటీలకు వచ్చేయాలి మనం ఇంకోటి మనకి అన్నా అంటే గుర్తు వచ్చేది మొత్తం భారతదేశానికి మొత్తం సెల్యులైడ్ లో సూర్య సూర్య శివకుమార్ గారు జ్యోతికా వదిన గారు అలాంటి వాళ్ళు వాళ్ళు తెలుగు రాష్ట్రాలు వచ్చారంటే ఎంతో వాళ్ళ ఒక తమిళ్ యూనిట్ ఎంత వాళ్ళ తెలుగు రాష్ట్రం కూడా అన్నం పెట్టింది సినిమాలు ఫస్ట్ లో స్టార్టింగ్ లో ఎక్కువ ఆదరించామని ఇక్కడకి వచ్చి ఒక గుడికి వచ్చినట్టు తెలుగు తెలుగు రాష్ట్రాలకు అలాగా అందుకనే డిఎస్పి బాయ్ కూడా మానవ సేవ మాధవ సేవ వర్క్ ఈజ్ వర్షిప్ అందుకనే వాళ్ళిద్దరు కూడా సింగల్ సినిమాలు కానీ అవన్నీ మన కి వాళ్ళకి ఒక కాంబినేషన్ అన్నీ వచ్చాయి ఎప్పటి నుంచి చెప్తున్నాను ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదు విషింగ్ ఆల్ సక్సెస్ ఫర్ పుష్ప పుష్ప టు కాకపోతే మీరు ఏదన్నా ఇండైరెక్ట్ గా ఒక విధంగా కూడా ఒక కమర్షియల్ సక్సెస్ కూడా ఒక హీరో మీద క్రేజ్ అది ఉండడం చాలా హెల్ప్ అవుతుంది కానీ అది బ్యాడ్ వచ్చి మన యూనిటీ యూనిటీని తగ్గించేలా చేసుకోవద్దు ఆల్ ది బెస్ట్ డిఎస్పీ బాయ్ ఇంకోటి ఏంటంటే వన్ పాయింట్ అల్లు అర్జున్ గారు పెర్ఫెక్ట్ గా చెప్పారు మనం ఏంటంటే మనం ఎప్పుడూ ఏంటంటే మన కన్వీనియన్స్ గురించి ఒక తెలుగు ఇద్దరు తెలుగు వాళ్ళు కనబడితే ఇంగ్లీష్ మాట్లాడతాడు తమిళ వాళ్ళు తమిళ్ తమిళ మాట్లాడతారు అంటే ఓకే యాక్సెప్టెడ్ కానీ బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు అక్కడ ఉన్నప్పుడు మన గురువులకి దగ్గరగా ఉన్నాం ఇండస్ట్రీ తమిళ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఒక శైలజమ్మ గారు కూడా ఈవెన్ ఎప్పటి కూడా ఎంత సంస్కారంతో ఉంటారు అలాగా ఒక ఇరవై ఏళ్ళు నేను అక్కడే పెరిగాను అని చెప్పి తెలుగు వాడ ఉండి ఒక గురుదక్షి గురుదక్షిణ అన్నట్టు అక్కడి నుంచి ఇండస్ట్రీ వచ్చింది దండం పెట్టాడు హ్యాట్స్ ఆఫ్ సుకుమార్ గారు అండ్ టీమ్ ఆల్ ది బెస్ట్ పుష్ప టు సక్సెస్ లెటర్ నాట్ హ్యావ్ ప్రాబ్లమ్స్ విత్ అవర్ ఓన్ తెలుగు పీపుల్ లెటర్స్ బి యునైటెడ్ ఎవరికి హీరోలు వాళ్ళే వాళ్ళ వాళ్ళకి వాళ్ళు సినిమా వచ్చినప్పుడు మనం ఆదరిద్దామో పక్క వాళ్ళ హీరో కంటెంట్ బట్టి కూడా వెళ్దాము వేరే వాళ్ళు తక్కువ చూడొద్దు మన తెలుగు రాష్ట్రం అంటే తెలుగు రాష్ట్రం అంటే యూనిటీ ఆస్కార్స్ స్థాయికి వెళ్ళింది హ్యాట్స్ టు డిఎస్పీ టీమ్ ఆల్ ది బెస్ట్